హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో chakkidalu బోలుగా కరకరలాడేలాగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఒక్కళ్ళే అయినా కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. పక్కా కొలతలతో చూపిస్తాను నేను మీకు. ముందుగా కొత్త వారు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. అప్పుడే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక మనం chakkidalu ఎలా చేసుకోవాలో చూసుకుందామా? మనం వచ్చేసి కేజి పిండితో chakkidalu చేస్తున్నామండి. ఇది వచ్చేసి పొడి బియ్య పిండే. ఈ పిండిని ఇప్పుడు ముందుగా జల్లించుకుందామండి. ఇలా జల్లించి తీసుకుంటే ఏమైనా నలకలున్నా కూడా పోతాయి అన్నమాట. కేజీ బియ్య పిండికి వచ్చేసి ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నామండి. ఇది కరెక్ట్ కొలత అనమాట. ఇట్లా కనుక తీసుకుంటే మీకు చాలా గుల్లగా వస్తాయి chakkidalu. వీటిని ఏంటంటే దోరగా వేయించుకుందాము. ఇవి ఎక్కువ వేగక్కర్లేదండి, జస్ట్ కొంచెం వెచ్చబెడితే చాలన్నమాట. ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. 2 నిమిషాలు ఆరినాక మిక్సీ పట్టుకుందాము. ఓ పావు కప్పుకి పుట్నాల పప్పు కూడా వేస్తున్నా అండి. ఇంకా చాలా గుల్లగా వస్తాయి ఇవి కూడా వేయటం వల్ల. వీటి రెండింటిని ఇప్పుడు మెత్తగా పౌడర్ లాగా మిక్సీ చేసుకుందాము. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నామండి. దీన్ని కూడా జల్లించుకుందాము. చివర్లో ఇలా బరక అయితే కొద్దిగా మిగిలిపోయిందండి, ఇది తీసేద్దాము. ఈ పిండిలోకి ముందుగా సాల్ట్ వేసుకుందామండి. ఇది టేబుల్ స్పూన్ అనమాట, మామూలు స్పూన్ కన్నా పెద్ద సైజులో ఉంటుంది. దీంతో 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను ముందుగా. అలానే వామ్ కూడా 2 టేబుల్ స్పూన్స్ వేసుకుందాము. నేను కారం తక్కువను వామ్ ఎక్కువ వేస్తున్నానండి. పిల్లలకి కూడా వామ్ అయితే కనుక ఎవరికైనా డైజెషన్ ప్రాబ్లం ఉండదు, చాలా మంచిది వామ్. అందుకని ఏంటంటే కారం కన్నా ఇలా వామ్ ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. వాముని ఏంటంటే ఇలా చేతుల మధ్యన నలిపినట్లు వేసుకోండి, వాటి ఫ్లేవర్ అంతా దిగుతుందన్నమాట పిండిలోకి. నువ్వులు కూడా వేస్తున్నాను ఒక 2 టేబుల్ స్పూన్స్. పచ్చికారం 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ముందుగా ఇవన్నీ పిండికి పట్టిద్దామండి. పిండిలో అన్నీ కలిసేలాగా కలుపుకుందాము. ఇలా కలిపినాక ఒకసారి ఉప్పు చూసుకోండి. మీకు ఏమన్నా మీ టేస్ట్కి తగ్గట్టు కొంచెం ఉప్పు కారం ఏమైనా పడతాయంటే కనుక వేసుకోవచ్చు. ఇక నాకైతే అన్నీ సరిపోయాయి అన్నమాట. ఈ కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని కలుపుకుంటున్నాను.
పిండిని అయితే ఇలా కలుపుకోవాలండి, ఇలా ఉండాలన్నమాట.
పిండి కొంచెం ఇలా సాఫ్ట్గా ఉండేలా చూసుకోండి. అప్పుడు chakkidalu వేసేటప్పుడు గిద్దల్లో నుండి ఈజీగా దిగుతాయి.
చక్కిడాల ప్లేట్ అండి, ఇలా 3 కన్నాలు ఉన్నది తీసుకున్నాను. వీటికైతే కొద్దిగా ఆయిల్ పట్టిద్దామండి. అలా చేయటం వల్ల chakkidalu ఈజీగా కిందకి దిగుతాయి అన్నమాట. ఆయిల్ కొంచెం వేడైనాక ఇలాగా వీటిని ఆయిల్లో ముంచుకుంటే, ఇలా పైనది ముంచితే సరిపోతుందండి. దీనికి ఉన్న ఆయిలే ఇలా కింద దానికి కూడా పట్టించుకోవచ్చు. మొత్తం ఇలా కొద్దిగా ఆయిల్ పట్టించి అప్పుడు ఈ పిండిని తీసి పెట్టుకుందాము. ముందుగా నూనె కాలిందో లేదో ఇలా కొద్దిగా వేసి చూద్దాము. నూనె బాగానే కాగిందండి.
ఫస్ట్ వాయి కనుక చిన్న చుట్టు వేసానండి.
వెంటనే కలపకూడదు, కొద్దిగా ఒక్క నిమిషం ఆగి కలుపుకుందాము. chakkidalu కొద్దిగా ఆలస్యమే అవుతాయండి. కారపూస అయితే నూనెలో వేయంగానే ఊరికనే కాగిపోతాయి. chakkidalu అలా కాదనమాట, కొద్దిగా ఆలస్యం అవుతుంది. ఇలా నూనెలోని బుడగలు తగ్గిపోయినాక ఇక వేగినట్లేనండి, బయటకు తీసేసుకోవచ్చు. ఇలా అడుగున కొద్దిగా పిండి ఉండిపోద్దండి, అది కూడా ఇలా బయటకు తీసేసుకుని మళ్ళీ పెట్టుకుందాము. ఇలా కొద్దిగా పొంగు తగ్గినాక రెండో వైపుకి తిప్పుకుని రెండో వైపుని కూడా కాల్చుకోవాలి. చక్కిడాలకి ఏంటంటే ఒకేసారి కాకుండా 2 సార్లుగా తిప్పుకుందామండి. అటు ఇటు రెండు వైపులకి 2 సార్లుగా తిప్పుకుని అప్పుడు తీసేసుకుందాము. బాగా వేగుతాయి అన్నమాట. ఇలా నూనెలోని బుడగలు తగ్గిపోయినాయి కదా, ఇక బయటకు తీసేస్తున్నాను. బయటకు తీసినాక ఇంకొద్దిగా కలర్ వస్తాయండి, అందుకని ఇలా ఉంటే చాలు కలర్. ఇప్పుడు తెల్లగుంది చూసారా, కొద్దిగా ఆగితే ఆ కిందది చూస్తే కనుక మీకు అర్థమవుద్ది. ఇది చూడండి, కొద్దిగా కలర్ రాలేదు, దానికన్నా కూడా ఇంకొంచెం కలర్ మారుద్ది అనమాట బయటకు వచ్చాక.
ఇలా తీసుకున్నామండి. ఇది వచ్చేసి చిల్లుల గిన్నె. అంటే ఇలా chakkidalu తీసేటప్పుడు ఏంటంటే నూనె ఏమన్నా ఉన్నా కింద దాంట్లో కారిపోద్ది కదా, అందుకని కింద ఒక గిన్నె పెట్టుకుని పైన ఈ చిల్లుల గిన్నె పెట్టుకున్నాను. నూనె కారిపోయినాక మనం అన్నీ తీసి వేరే క్యాన్లో సర్దేసుకోవచ్చు అనమాట. అందుకని అలా తీసుకున్నా. పిండి మరీ గట్టిగా ఉందనిపించిందండి, అందుకని కొంచెం తడి చేసుకుంటున్నాను చేతికి.
ఇలానే మిగతా పిండి మొత్తాన్ని కూడా చక్కిడాల్లా చేసుకోవాలి. నూనెలో డైరెక్ట్గా వేయటానికి భయపడే వాళ్ళకి ఇదొక చిట్కా అండి.
చూసారు కదా, ఇలాగ వేసేసుకుని దీన్ని నూనెలోకి ఇలా వదిలేసుకుందాము. అలా ఈజీగా జారిపోతుంది అనమాట. ఎందుకంటే అప్పక మీద ఆల్రెడీ నూనె ఉంటుంది కదా, అందుకని ఈజీగా జారిపోతుంది. ఇలా చిన్న చిన్నవి నాలుగుగా వేసాం కదండి, ఇలాగ వేసుకుని వీటిని వేయించుకోవచ్చు. ఒకటే పెద్దదైనా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా చిన్న చిన్నవి అయినా వేసుకోవచ్చు. మనం చివరి వాయ అయితే వేసేసామండి. ఇంకా chakkidalu అయితే అయిపోతున్నాయి. చూసారు కదా, ఇన్ని వచ్చినాయి అన్నమాట కేజీ పిండికి. ఈ సంక్రాంతికి మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసుకోండి. చాలా తేలిగ్గానే అయిపోతాయి chakkidalu. మన chakkidalu అయితే రెడీ అయిపోయాయండి. సంక్రాంతి స్పెషల్గా కేజి పిండితో chakkidalu ఇలా తేలిగ్గా చేసుకోవచ్చు. ఇక వీటిని టేస్ట్ చూద్దాము. చూసారు కదా ఎంత బోలుగా వచ్చాయో chakkidalu. చాలా క్రిస్పీగా ఉన్నాయండి. వామది మంచిగా వేసాం కదా, ఆ ఫ్లేవర్ అది తెలుస్తుంది. చాలా చాలా టేస్ట్గా ఉన్నాయండి. మీరు కూడా ఇలాగ తప్పకుండా ట్రై చేయండి. ఇదేనండి ఇవాళ వీడియో, సంక్రాంతి స్పెషల్ chakkidalu. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.